మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి.
జై అమరావతి, జై andhra pradesh. ఇవాళ మహిళలందరూ కనకదుర్గ గుడికి పాదయాత్రగా బయలుదేరామండి. ఇవాళ గతంలో 2020లో జనవరి 10వ తారీఖున మేము కనకదుర్గ గుడికని బయలుదేరితే మరి ఐపీఎస్ స్థాయిలో ఉండాలి కూడా లాఠీలు పట్టుకొని కొట్టిన ఘటన ఉంది. ఆడవాళ్ళ మీద ముళ్ళ కంపలేసి నెత్తురు జీరి గొంతు నొక్కి గొంతు కూడా పోయిన అమ్మాయి ఉంది. ఆ రకంగా మమ్మల్ని ఏడిపించారు. ఆ రోజే అనుకున్నాం మేము, నువ్వు భ్రష్టు పట్టిపోతావు, నువ్వు నాశనం అయిపోతావు, మమ్మల్ని ఎట్టయితే ఏడిపించారో పైనుండి అనుకున్నాము. అట్టాగే నువ్వు చక్కగా భ్రష్టు పట్టిపోయావు, నాశనం అయిపోయావు, ఇంట్లో కూర్చునే స్థాయికి వచ్చావు నువ్వు. మేమైతే ఇవాళ అదే అమ్మవారికి ఇవాళ కృతజ్ఞతగా మళ్ళీ పాదయాత్ర మళ్ళీ బయలుదేరి, ఆ పాదయాత్ర అప్పుడు ఆగిపోయింది కనుక అమరావతి వచ్చింది. అమరావతి చేసి అభివృద్ధి చేసి andhra pradesh ని అభివృద్ధి చేసే నాయకుడు మళ్ళీ వచ్చాడు కనుక మళ్ళీ పాదయాత్రగా బయలుదేరి అమ్మవారికి మొక్కులు చెల్లించుకుందామని చెప్పేసి మేమందరూ బయలుదేరి వచ్చామండి. వాళ్ళ andhra pradesh ప్రజలందరికీ మేము ధన్యవాదాలు చెప్పుకుంటున్నాము. అమరావతి నిలిచింది, andhra pradesh గెలిచింది. అంతేగాని చంద్రబాబు గారు పవన్ కళ్యాణ్ గెలిచినట్టేనండి. ఈసారి గెలిచింది andhra pradesh ప్రజలు, వాళ్ళ గెలిపే ఇది. ఆ గెలుపుతోనే మేము ఇవాళ బయలుదేరి అమరావతి బయలుదేరుతున్నాం, అదే కనకదుర్గ గుడికి బయలుదేరుతున్నాం. అమరావతిలో ఉన్న 29 ఏళ్ళ మహిళలు మరి రైతులు అందరం కలిసి వాళ్ళ పాదయాత్రగా మొక్కులు చెల్లించుకొని ఆమెకి ధన్యవాదాలు కృతజ్ఞతలు తెలుపుకుందామని బయలుదేరామండి. ఇవాళ ఇంట్లో కూర్చున్న వాళ్ళు కూడా చక్కగా చూసి మీడియాలో ఆనందించమని కోరుతున్నాం. ఇంట్లో కూర్చున్న ప్రతిపక్ష నాయకులు, మమ్మల్ని కొట్టిన ఐపీఎస్ ఆఫీసరు, మరి కానిస్టేబుల్, ఎస్ఐ స్థాయిలో ఉండి కూడా ఇటుకరాయి తీసుకొని ఎమ్మడబడ్డాడు. ఆ రోజు గుర్తుందో లేదో, ఆయన ఎక్కడాడో తెలియదు కానీ ఇంట్లో కూర్చొని చూడయ్యా, చూసి ఆనందించు.